ఉంది, నువ్వు యాక్టింగ్ బాగా చేస్తావు, కానీ స్టోరీ విషయంలో ఎందుకు తగ్గుతాడో అర్థమవుతుంది అన్న. స్టోరీ విషయం మంచిగా ఎంచుకో అన్న. నీ కట్అవుట్ ఉంది, నీ బాడీ ఉంది, కట్అవుట్ ఉంది కానీ కంటెంట్ లేదు సినిమాలో అన్న. అది అన్న మెయిన్గా డైరెక్టర్ మాత్రం షూతోని కొట్టాలన్న. నువ్వు ఇంకోసారి శివుని వాడకవే, నాకు శివుని వాడుకుంటూ క్లైమాక్స్లో, ఎందుకంటే ఈ స్టోరీకి శివుని వాడే కంటెంటే కాదన్న సినిమా. శివుని వాడుకుంటే నాకు నచ్చలేనా.
మేకింగ్ ఏం బాగాలేదా అంటే బాలీవుడ్
అరే మీ అది ఏందన్నా, ఏదో మన ఫోన్లో మనం తీస్తాం కానీ ఫోన్లో షార్ట్ ఫిల్మ్ తీసినట్టు ఉందన్న. బాలీవుడ్ రేంజ్కి వద్దన్న, వద్దు. ఈ సినిమా గురించి మాట్లాడుకోవడం తప్పు.
పీక్లోకి వెళ్ళిపోయింది. సో కొత్త జోనర్లో టచ్ చేశాడు సుధీర్ బాబు. ఇక మీద ఇక first time cinema super. And background music కానీ బాగా అనిపించింది. సుధీర్ బాబు యాక్షన్ మాత్రం మరో లెవెల్గా ఉంది. సూపర్. డైరెక్టర్లు ఇద్దరు చేశారు, హాలీవుడ్ ఇటు తెలుగు హిందీలో సూపర్ నడుస్తుంది 100%. ఎందుకంటే ఇది కొత్త జోనర్, ఏ హీరో కూడా టచ్ చేయింది. కానీ మహేష్ సారీ మన సుధీర్ బాబు గారు కొత్తగా ఈ సినిమాని చూసి వేరు కోరి సినిమాని చేయడం అనేది మంచి విశేషం. సుధీర్ బాబు సెట్ అయినట్టు ఈ సినిమాతోని సూపర్.
చాలా చాలా బాగుంది భయ్య. సినిమా గురించి ఒకే ఒక మాటలో చెప్పాలంటే స్టోరీ అదిరిపోయింది. అంటే ఎవ్వరు ఇలాంటి స్టోరీ అనేది చాలా తక్కువ మందికి మాత్రం ఇలాంటి ఆలోచన వస్తుంది. నిజంగా డైరెక్టర్ గారు వెంకట కృష్ణ గారు, కళ్యాణ్ గారు నిజంగా వేరే లెవెల్ అండి. స్టోరీ చాలా డిఫరెంట్గా అనిపించింది. మెయిన్ ఏంటంటే ఈ స్టోరీ దగ్గర చూసుకుంటే సోనాక్షి సింగ్ నిజంగా అద్భుతమైన క్యారెక్టర్ అనుకోవచ్చు తనది. ధనపిచాచి అంటారు కదా, ఆ క్యారెక్టర్ వైజ్గా సోనాక్షి గారు అసలు అద్దరు కొట్టేశారు. మెయిన్ సుధీర్ బాబు గారి గురించి చెప్పుకోవాలంటే తన క్యారెక్టర్ వైజ్గా చూసుకుంటే బాడీ లాంగ్వేజ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, ఆ ఎమోషనల్ కానీ చాలా బాగుంది భయ్య. అసలు don't miss, ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. థియేటర్కి వెళ్ళి చూడండి, బాగుంది, మంచి సినిమా.